Hi, welcome our channel KR vlogs. ఇది కనుమ రోజు మా ఊర్లో పశువుల పండగ చేస్తారు. నిద్రలేసి పశువుల్ని నీట్గా కడిగేసి వాటి కొమ్ములకి రంగులేసి ఇంటి ముందు బొమ్మరిల్లు కడతారు. ఇట్లాగా బొమ్మరిల్లు కట్టి లోపలంతా అలికేసి 7 మంది దేవతల్ని అందులో పెడతారు. పెట్టి ఆ బొమ్మరింటి ముందు పొంగలు పెట్టి ఆ పొంగల్ని చిన్నపిల్లలకి ప్రసాదంగా పెడతారు. తర్వాత మిగిలింది పొలాల్లో ఇంటి చుట్టూ చల్లుతారు. పచ్చ పొంగలి పోలా పొంగలి పొలో పొలో అంటా చల్లుతారన్నమాట. ఇది మా ఊర్లో జరుపుకునే పశువుల పండగ. అది అయిపోయిన తర్వాత మా అమ్మ మా కోసం బిర్యానీ చేసి పెట్టింది. నేను కానీ ముందే ఎల్లుంటే ఆ దొడ్డి అదే ఆ బొమ్మరిల్లు ఎలా కడతారు ఏంటి అని మొత్తం వీడియో తీసుందును. కాకపోతే మేము లేటుగా వెళ్ళాము. మేము వెళ్ళే లోపల అంతా అయిపోయింది. కోళ్ళు తొక్కకూడదని చెప్పి మా అమ్మ అంతా పోగు దోసి దాన్ని బుట్టి గిన్నె మూసిపెట్టింది. తర్వాత చికెన్ బిర్యానీ, నాటుకోడి పులుసు, పెరుగు, గోంగూర చేసింది. అది తింటున్నాం అన్నమాట. నా చిన్న కొడుకు, పెద్ద కొడుకు, మా ఆయన, నా బుల్లి చౌచౌగాడు అందరం కూర్చొని తింటున్నాం అన్నమాట. తినేసిన తర్వాత ఇంకేం పని ఉంటుందా, అట్టా తిరగేయడానికి పోయాం. పోయినప్పుడు తీసిన వీడియోనే ఇది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.